హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్ బావా బావా పన్నీరు అనేటువంటిది నాలుగో పాఠం చూస్తున్నాము. ఏపీ గవర్నమెంట్ నోట్స్ వచ్చేసి వినండి ఆలోచించండి. దీనిలో ఉన్నటువంటి ప్రశ్నలు మనం చూడబోతున్నాము. పాఠం చిత్రంలో ఎవరెవరు ఏం చేస్తున్నారో చెప్పండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉన్నారు. ఇక్కడ బావగారిని పిల్లలు మరదలు బావమరిది ఏడిపిస్తూ ఉన్నారనమాట, అంటే ఆట పట్టిస్తూ ఉన్నారు. పెళ్లి కూతురు ఆశ్చర్యంగా ముక్కును వేలు వేసుకొని చూస్తూ ఉంది. అదంతా సరదాగా బావగారికి పన్నీరు పూస్తున్నారు. గుద్దులు, తర్వాత వచ్చేసి గంధాలు, తర్వాత వచ్చేసి నులక మంచాలతో వచ్చేసి ఆట పట్టిస్తూ ఉన్నారన్నమాట. ఈ విధంగా వచ్చేసి వాళ్ళు ఆ యొక్క పిల్లలు వచ్చేసి ఇంకో పెళ్లి కొడుకుని ఆట పట్టిస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి క్రింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఇక్కడ మనకు మంచాలు అనేటువంటిది ఉన్నాయి. మంచాలు వచ్చేసి వివిధ రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి ఇంటిలో వాడేటువంటి మంచము, వసతి గృహం, హాస్టల్లో వాడేటువంటి గృహం, హాస్టల్లో వచ్చేసి ఒకదాని మీద ఒకటి ఉంటుందన్నమాట బెడ్ బెడ్. తర్వాత వచ్చేసి వాడేటువంటి మంచము, తర్వాత నులక మంచము, ఆసుపత్రుల్లో వాడేటువంటి మంచము ఉన్నాయి. నులక మంచంపై పెద్ద ఆయన వచ్చేసి పేపర్ చదువుతూ ఉన్నాడు. తర్వాత మంచాలు రకరకాలుగా ఉన్నాయని తెలుపుతున్నారు. ఇక్కడ వచ్చేసి చదవండి. గేమ్లోని మంచం పదానికి గోళం చుట్టి ఇక్కడ ఇచ్చినటువంటి పద్యానికి మంచము, తర్వాత వచ్చేసి మంచానికి గోళము చుట్టండి. తర్వాత క్రింది వాక్యాల్లో మంచం పదానికి గోళం చుట్టండి. తాత నవారు మంచంపై కూర్చున్నాడు. మేరీ మంచం మీద పడుకుంది. తర్వాత చిత్రం చూడండి, పదం చదవండి, వర్ణమాలలో గుర్తించండి. మంచం. క్రింది గళ్లలో అక్షరాలు చెప్పండి. ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు ఏంటనేది మనం చూద్దాము. ఏమేమి అక్షరాలు ఇచ్చినారు? మా, చ, ం, లా, కా అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మంచం అనేటువంటి రాసుకున్నాము. తర్వాత వచ్చేసి ఒకటవ అక్షరం వచ్చేసి మా, రెండవ అక్షరం వచ్చేసి చ. ఒకటి మూడు రెండు మూడు అక్షరాలు కలిపితే చదివితే మంచం. ఆరు మూడు రెండు మూడు అక్షరాలు కలిపి చదివితే కంచం. తర్వాత క్రింది బొమ్మలు మా, చ అనేటువంటి అక్షరాలతో మొదలవుతున్నాయి. వాటి పేర్లు చెప్పండి. ఇక్కడ చూడండి, మందారం, మంట, చక్రం, చదరం అనేటువంటి అక్షరాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో మా, చ అనేటువంటి అక్షరాల్ని గోళం చుట్టండి. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు ఉన్నాయి. వాటిలో వచ్చేసి మా, చ అనేటువంటి అక్షరాలు ఉన్నటువంటి వాటికి గోళాన్ని చుట్టండి. ఇక్కడ వచ్చేసి రమ, మర, మనం, మంచం, కంచం, మరక, కమలం, కవచం, అమల, చలనం, వచనం, సమయం, మడత, చకచక, మంచం, మడవడం, నడవడం. తర్వాత గుర్తుల ఆధారంగా మంచాన్ని వచ్చేసి చుక్కల్ని కలపండి. తర్వాత వచ్చేసి చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. మంచం. సో చుక్కలు కలుపుతూ గీతల్లో ఈ విధంగా మంచం అనేటువంటిది రాయండి. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాల్లో ఏర్పడేటువంటి పదాలను రాయండి. పడవ, గరం, మంచం, పగడం, రంగ, వంగ. తర్వాత మంచానికి వచ్చేసి రంగులు వేసి ఒక మంచము ఈ విధంగా వచ్చేసి మీరు రంగులు వేయండి. తర్వాత వచ్చేసి బొమ్మని గీయండి.